గత 5 ఏళ్ల పాలన వలన ఈరోజు అటువంటి పరిస్థితులు వచ్చినాయి. లేకపోతే వాళ్ళు అధికారంలో ఉంటే మనం చేయదు, మనం అధికారంలో ఉంటే వాళ్ళు చేయదు. ఏంటి కర్మ? కాబట్టి కారులో పెట్టుకొని నేను చూశాను మన సిఐని ఏ విధంగా మాట్లాడారు. ఎవరన్నా మాట్లాడతారా? కారులో పెట్టుకొని కారు పోనీ అంటే పోనిస్తారా? ముద్దాయిల్ని దొంగల్ని జేబులో పెట్టుకుంటారు పోనిస్తారా? చూసారా మీరు వీడియో? అది పద్ధతేనా? కారులో పెట్టుకొని ఎవరు లేరు నా కారు పోనీ అంటే దొంగలు పెట్టుకుంటే పోనిస్తారా? ఇంట్లో ఉన్న వదిలిపెట్టరు, గుర్తు పెట్టుకోమని చెప్తా ఉన్నాను నేను. ఈసారి ఇంట్లో ఉన్న వదిలిపెట్టరు ఈసారి. ఆ విధంగా జనం మీద పడి దోపిడీ చేసి రత్నారెడ్డి దగ్గర డబ్బులు తీసుకొని కోడిగుడ్లు ఇప్పిస్తామని డబ్బులు తీసుకొని కోడిగుడ్ల కాంట్రాక్ట్ ఇప్పిస్తామని డబ్బులు తీసుకున్నారు. దానికి అష్యూరెన్స్ సంతకం కూడా పెట్టించుకున్నాడు. అటువంటి వాళ్ళని కారులో పెట్టుకొని ఆ కారులో నా కారు తాగడానికి వీల్లేదంటే నువ్వు దొంగల్ని ముద్దాయిల్ని దోపిడీ చేసిన వాళ్ళని కారులో పెట్టుకుంటే నీ కారు చట్టం ప్రకారం ముందుకు వెళ్తారు ఎవరైనా. కొలిశెట్టి సీడు మరొక ఎంతో మంది బాధితులు వస్తా ఉన్నారు, అరెస్ట్ చేయకుంది. చైర్మన్ ఇస్తామని చెప్పి 42 లక్షలు తీసుకున్నాడు. కేసు పెట్టారు నిన్న ఇవాళ. అంటే ఎన్ని అరాచకాలు, ఎన్ని చిలకలూరుపేటలో ఎప్పుడు ఎరగరు ఈ విధంగా దోపిడీ చెయ్యొచ్చు అని. ఏ అవకాశం వస్తే ఆ అవకాశం, డబ్బులు డబ్బులే డబ్బులు, మరొక ఆలోచన కూడా లేదు. మెడికల్ అండ్ హెల్త్లో కూడా దోపిడీ చేశారు, అవి కూడా బయటకు వస్తున్నాయి. తప్పు చేసిన వాళ్ళు వదిలిపెట్టే ప్రశ్న లేదు. దొంగలంతా బయట ఉన్నారు ఇప్పుడు, ఒక్కడు లేడు. ఎవరైతే ఆ అవినీతి మంత్రికి ఒత్తాసు పలికిన దొంగలు ఉన్నారో ఐదారుగురు దొంగలు ఎక్కడ అందుబాటులో లేరు. ఉన్నారా మీరు చెప్పండి? ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి? తప్పు చేశారు, దోపిడీ చేశారు, ప్రజల్ని హింసించారు, భయభ్రాంతులు చేశారు, ఈ రోజు అనుభవిస్తున్నారు. చట్టం తప్పకుండా మీకు శిక్షిస్తుంది. మీ నాయకుడు ఉండడు, మీ నాయకుడు జైలుకి వెళ్ళటం ఖాయం, మీకు శిక్ష పడటం ఖాయం, మిమ్మల్ని కూడా జైలుకి పంపించడం ఖాయం. చిలకలూరుపేట నియోజకవర్గంలో అని నేను మీకు తెలియజేస్తున్నాను.